భారత టెన్నిస్ క్రీడాకారిణి సానియా మీర్జా పేరు ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంటుంది. ఒక మామూలు క్రీడాకారిణిగా ప్రారంభించిన ఆమె ప్రయాణం అంతర్జాతీయ స్థాయికి చేరింది. ఎన్నో టైటిళ్లు సొంతం చేసుకుంది. అదే సమయంలో పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ ని ప్రేమ వ్యవహారంతో ప్రేమించి పెళ్లి చేసుకుని అప్పట్లో సంచలనంగా వార్తల్లో నిలిచింది. ఇప్పటికీ దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు వీరి వైవాహిక సంబంధం బంధం కొనసాగుతూ వచ్చి ఈ మధ్య విడిపోవడం జరిగింది. సానియా షోయబ్ విడాకులు తీసుకోవడం, షోయబ్ మరొక పెళ్లి చేసుకోవడం కూడా జరిగిపోయింది. అది ఇప్పుడు సంచలనంగా సోషల్ మీడియా వేదికగా వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పటికే సోనియా షోయబ్ గురి గురించి అనేక విషయాలు వార్తలు ట్రెండ్ అవుతున్నాయి. సానియా మీర్జా విలాసవంతమైన జీవనశైలిని, ఆమె కార్ల సేకరణతో పాటు మిగతా విషయాల గురించి సెర్చ్ చేస్తున్నారు ఆమె ఫ్యాన్స్ అండ్ నెటిజన్స్. సెర్చ్ చేయడమే కాదు, రిజల్ట్ చూసి కూడా షాక్ అవుతున్నారు వీళ్ళు. నివేదికల ప్రకారం సానియా మీర్జా నికర విలువ రెండు వందల పది కోట్లు అంట. ఆమె బ్రాండ్ అంబాసిడర్లు బ్రాండ్ అంబాసిడర్ గా చేసిన ఎండోర్స్మెంట్లు, ఇక పెట్టుబడుల ద్వారా కూడా భారీగానే సంపాదిస్తుందట. అంతేకాకుండా ఆమె విలాసవంతమైన కార్ల సేకరణతో పాటు అనేక ఖరీదైన వస్తువులను కూడా కలిగి ఉన్నారట. అలాగే సానియాకు కార్లు అంటే చాలా ఇష్టం. ఆమె వద్ద Range Rover, Mercedes Benz, Audi, B M W వంటి లగ్జరీ కార్లు కూడా ఉన్నాయి. వాటి ఒక్కో విలువ మూడు కోట్ల వరకు ఉంటుందట. ఇటీవలే ప్రొఫెషనల్ టెన్నిస్ అండ్ రిటైర్మెంట్ ని ప్రకటించింది సానియా. డబ్ల్యూటీఏ సింగిల్ ర్యాంకింగ్ లో టాప్ థర్టీలో ప్రవేశించిన తొలి భారతీయ మహిళ కూడా సానియానే. ఈ వీడియో పూర్తిగా వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.